జ్యోతిబా పూలే! మహాత్మా జ్యోతిబా పూలే! జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే! బీసీల ఐక్యత! ఎస్సీ బీసీ పార్టీ ఐక్యత! జై బీసీ! జై బీసీ!
వర్ధిల్లాలి పూలే ఆలోచన విధానం. వర్ధిల్లాలి పూలే ఆలోచన విధానం. కొనసాగిస్తాం మానీయుల ఆలోచన విధానాన్ని. కొనసాగిస్తాం మానీయుల ఆలోచన విధానాన్ని.
మహాత్మా జ్యోతిబా పూలే! జ్యోతిబా పూలే! జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే! జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే! బీసీల ఐక్యత! ఎస్సీ ఎస్టీ బీసీ పార్టీ ఐక్యత! జై బీసీ! జై బీసీ!
ఎంఆర్ఓ సాబ్, ఇటు చూడు. इधर देखो.
వర్ధిల్లాలి పూలే ఆలోచన విధానం. కొనసాగిస్తాం మానీయుల ఆలోచన విధానాన్ని.
ఇటు చూడు.
ఒక ఉద్యమం చేసి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సమాజాన్ని అవగాహన కలిగించే కార్యక్రమాలు తీసుకున్నాడు కాబట్టి ఇలా వారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మనం పూలదండలు వేసుకుంటున్నాం. జనరల్గా విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటారంటే వర్ధంతి జయంతి సందర్భంగా వాళ్ళ పూలదండ వేసి ఆయన చేసిన మంచి పనుల్ని మాట్లాడుకుంటే రాబోయే తరం కనీసం వాళ్ళ గురించి మాట్లాడుకొని మనలో కొద్దిగా పరివర్తన తెచ్చుకుంటామని. ఇలా ఆయన ఆలోచన ఏంటంటే అందరూ మంచిగా చదువుకోవాలి. దయచేసి ఇక్కడ తల్లిదండ్రులు పెద్దవాళ్ళంతా ఓ పూట తిన్నా తినకపోయినా కష్టపడ్డా మీ పిల్లల్ని గట్టిగా మంచిగా చదివిపియండి. చదువుకున్న పిల్లగాడు కుటుంబంలో ఒక్కడు మంచోడైతే కుటుంబం మొత్తం మంచిది అవుతుంది. అది ఆయన ఆలోచన. అది వెనుకబడి ఉన్నాం, మాకు చదువు వస్తలే, సుల్తాన్ బజార్లో కరీంనగర్ గంజల పోయి కొనుకొచ్చుకుంటే దొరికేది కాదు తెలివి. గంజల పోయి కొనుకొచ్చుకుంటే పెద్ద పెద్ద సేట్లు అందరూ పెద్ద ఎప్పుడో కొనుకొచ్చుకుంటుండే. తెలివి అనేది ఎవరికి సొంతం కాదు. మేడం వేరే రాష్ట్రం నుంచి చదువుకొని ఇలా ఐఏఎస్ ఎంత శ్రమ పడితే ఇక్కడ దాకా కలెక్టర్ వచ్చి ఇక్కడ జిల్లాలో పనిచేస్తా ఉన్నారు. సార్ ఎక్కడో ఖమ్మం జిల్లాలుండి వాళ్ళ ఫాదర్ సింగరేణిలో అక్కడెక్కడిక్కడ ఎన్టీపీసీలో మంచిర్యాల ఉద్యోగం చేస్తున్నారు. కష్టపడి చదువుకొని ఇలా కలెక్టర్గా యువకుడుగా వచ్చినారు. మనం కూడా దయచేసి ఏదైనా ఇలా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా ఒక ప్రతిజ్ఞ తీసుకోండి. మనం ఏ పని చేస్తున్నాం, మనం వ్యవసాయం చేస్తున్నామా, వ్యాపారం చేస్తున్నామా, ఉద్యోగం చేస్తున్నామా, ఏమని చేసినా కరెక్ట్గా మన పని ధర్మాన్ని నెరవేర్చే ప్రయత్నం జరగాలి. ఆ విధంగా ఉండడానికి కొరకు ఇలా వారికి నివాళులు అర్పిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని తప్పకుండా ఏది బాబు స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా ముందుకు నడవాలని కోరుతాను. అన్నిట్లల్లా చదువు జ్ఞానాన్ని, చదువు కుటుంబ ప్రగతిని, చదువు మొత్తం మన వ్యవస్థకు బాగుంటుంది. ఇవాళ చూస్తున్న డయాలసిస్ చేయాల్సి వస్తూ ఉంది. ఆరోగ్యం కాపాడుకోవాలి, టైంకు తినాలి, ఉప్పు కారం తక్కువ చేయాలి. లేకపోతే పొల్యూషన్ ఇంటికాడ వట్టిగా పెడితే దొరికే మొక్క కళ్యామాకు, మునగాకు, ఉసిరికాయ, జామకాయ, ఇవన్నీ పెట్టుకోవడానికి మనం తీరిక లేదు. ఇవ్వాలి రేపు ఎంతసేపు పోయి బయట పోయి అదేంది కురుకురే ఇంకా తినిపి ఇవన్నీ చేసి ఇవన్నీ చెప్తే అరే పొన్నం ప్రభాకర్ కొత్తగా చెప్తున్నారు. అట్లా కాదు, ఇవన్నీ మార్పు రావాలి. ఎవడో ఒకరు సంస్కరణ ఇలా ఆయన ఆలోచన చేయకపోతుంటే ఇలా ఆయన దండేసి ఇక్కడ పెట్టుకుందిరా. ఈ విగ్రహాన్ని నెలకొల్పిన అందరి పెద్ద మనుషులకి, గ్రామానికి సంబంధించిన వారందరి పేరు పేరున అభినందనలు. ఒక ఆలోచనతో ఇక్కడ ఏర్పాటు చేశారు. వాళ్ళకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇవాళ తప్పకుండా వారు స్ఫూర్తిగా రాంగా పొంగ రోడ్డు మీద వారి ఆలోచనలు అందరూ కూడా తీసుకొని పోవాలని కోరుతూ మరొక్కసారి మీ అందరూ కూడా నా హృదయ.